Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel Hand Gardens. మనం ఈరోజు నానోలో ఇన్నోవేషన్స్తో IFFCO వాళ్ళు ఒక ప్రోడక్ట్ అంటే ఒక సపరేట్ వెర్షన్స్ లాంచ్ చేస్తున్నారు. దాంట్లో ఏంటంటే nano urea, nano DAP, nano special డిఏపితో పాటు 4 ప్రోడక్ట్లు లాంచ్ చేస్తున్నారు. ఇంకా స్పెషాలిటీ ప్రోడక్ట్స్ అవేంటంటే టర్ఫజ్, మిరాక్, NEUTRAX, సర్ఫా 4. ఇవేంటంటే nano particles fortified with glucomite. So మనకు మార్కెట్లోకి అవైలబుల్స్ వస్తున్నాయి. ఇవి వస్తే కన్నా ఇది ఒక పెద్ద గేమ్ ఛేంజర్ అనమాట. ఈ ప్రోడక్ట్స్ లో, ఈ నానో ప్రోడక్ట్స్ కానీ మైక్రోన్యూట్రియెంట్ ప్రోడక్ట్స్ లో కానీ ఇది ఒక పెద్ద గేమ్ ఛేంజర్ అవుతుంది. సో అందుకోసమే నేను దీని గురించి ఒక స్పెషల్ గా వీడియో చేద్దాం అనుకున్నా. దాంట్లో కూడా ఫస్ట్ నేను రివ్యూ చేద్దాం అనుకున్న ప్రోడక్ట్ ఏంటంటే NEUTRAX. ఇదేంటంటే formula-4 base లో మనకు జస్ట్ 550 రూపీస్ మా ప్రైస్, అంటే మంచి ప్రైస్, ఫోర్టిఫైడ్ విత్ మైక్రోన్యూట్రియంట్స్. అంటే మామూలు మైక్రోన్యూట్రియంట్స్ అమినో బేస్ లో డిఫరెంట్ మెథడ్ లో వస్తున్నాయి లిక్విడ్ ఫార్మేషన్స్. ఇదేంటంటే మామూలు ఫర్టిగేషన్ చేయొచ్చు, రూట్ ఫీడింగ్ చేయొచ్చు, రూట్ డిప్పింగ్ కూడా చేయొచ్చు. దాంతో పాటు కూడా దీన్ని మనం ఏ రకంగా యూజ్ చేసుకోవచ్చు అంటే ఫాయిలర్ స్ప్రే కూడా బాగా ఎక్సలెంట్ యూజ్ అవుతుంది. పెద్ద డోసేజెస్ కూడా కాదు. స్ప్రేయింగ్ అయితే 2 ml, మామూలుగా డ్రిప్కి అయితే 1 లీటర్. అదే రూట్ ఫీడింగ్ కూడా అలానే ఉంటుంది. అంటే మనం 5 ml వరకు వాడుకోవచ్చు. సో వాళ్ళ రికమెండేషన్స్ అట్లా ఉన్నాయి. వీళ్ళు ఒక సపరేట్ వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు. సో ఇది ఇన్ నానో వెంటేషన్స్ ఇన్ ప్రోడక్ట్స్ లో మనకు కనబడుతున్నాయి అన్నమాట. ఈ ప్రోడక్ట్లన్నీ nano DAP, nano urea plus urea. So దాంతో పాటు మనకు టర్ఫోజ్, మిరాకు, న్యూట్రమాక్స్, సర్ఫాపూర్ ఇవన్నీ కూడా ప్రోడక్ట్స్, నానో ప్రోడక్ట్స్. సో ఇక్కడ మామూలుగా చూడండి, మొత్తం వాడు యొక్క మొత్తం డీటెయిల్స్ అన్ని నేను ఏవైతే చెప్పానో అన్ని ఇచ్చాడు. ఇక చూడండి, all crop formulations, foliar spray, fertigation and root feeding. So advanced micro emulsion టెక్నాలజీతో దీన్ని మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఇది ఒక నన్ను అడిగితే పెద్ద గేమ్ ఛేంజర్ అవుతుంది. ఇంతవరకు మీరు ఎక్కడ యూట్యూబ్ లో కానీ గూగుల్లో కానీ ఎక్కడ దీని గురించి రివ్యూ లేదు. ఫస్ట్ రివ్యూ మనం వేస్తున్నాము. ఈ ప్రోడక్ట్ నా దగ్గర రావడానికి కూడా చాలా కష్టపడ్డాం మనం. సో IFFCO వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. సో చాలా ఎక్సలెంట్ ఉంది. ఇంకోటి ఏంటంటే నానో వెంటేషన్స్ అని వాళ్ళ ఒక కంప్లీట్ గా ఒక ఫార్మేషన్ కొత్తగా వచ్చారు. అంటే మామూలుగా ఎక్కువ సంబంధం లేకుండా ఇంకో ఒక సబ్సిడరీ ఫామ్ చేశారు. సో దాంట్లో ఇది వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మీకు నీట్గా చెన్నైలో తయారు అంటే తమిళనాడులో తయారవుతుంది. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఇంకోటి ఆల్రెడీ మేము వాడాం కూడా, కొంచెం మనకు వాడాకే రివ్యూ ఇద్దామనే ఉద్దేశంతోనే ఇప్పుడు రివ్యూ చేస్తున్నాను. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇంకోటి ఏంటంటే వాడేటప్పుడు కూడా మీరు బాగా షేక్ చేసి వాడండి, ఎందుకంటే కొంచెం nutrients కదా, కొంచెం అక్కడక్కడ పేరుకుపోయి ఉండొచ్చు. సో దాంతో పాటు ఇంకా మీరు చెప్పాలంటే కనుక ఈ ప్రోడక్ట్ గురించి ఇంకా ఒకసారి చూపిస్తాను నేను. వెబ్సైట్ లో కూడా ఉంది మనకు. యా, ఇక్కడ చూడండి NEUTRAX అంటే ఇది ఏంటంటే micronutrients formulate with amino chelated formations అనమాట. సో ఈ టెక్నాలజీ ఏంటంటే నానో మైక్రో ఎమల్షన్ టెక్నాలజీ వాడుతున్నారు. హై అబ్జర్ప్షన్, ట్రాన్స్లేషన్, అసిమిలేషన్. అంటే మొత్తం ప్లాంట్ కావాల్సిన విధానాల్లో అన్నిటిలోనూ అందిస్తుంది ఇది. దాంట్లో కూడా high nutrients usage efficiency than normal formulations. So కొత్తగా ఈ పాత ఫార్మేషన్స్ కంటే చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. దీన్ని photosynthetic efficiency and enzymes activity అంటే మనం ఇట్లా ఎండ మూసుకొని ఉంటే కనుక మనం మందులు స్ప్రే చేయము, ఎందుకంటే పత్రహరితం అనేది క్లోజ్ అయి ఉంటుంది. కానీ ఈ టెక్నాలజీ వాడడం వల్ల నైట్ టైం స్ప్రే చేసినా కూడా nutrients అప్టేక్ కానీ ఏదైనా మాలిక్యూల్స్ మనం స్ప్రే చేసినప్పుడు కూడా మనకు చెట్టు బాగా తీసుకుంటుంది. ఆకు యొక్క పొరలు అనేటివి మామూలుగా ఆ పత్రహరితం ఎండకైతే బాగుంటుంది అన్నమాట, ఆక్సిజన్ తీసుకుంటుంది, అదే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంటది ఆ టైంలో. సో అలాంటప్పుడు మనం స్ప్రే చేస్తే బాగా పనిచేస్తుంది. దీనివల్ల ఆ పొరలు ఓపెన్ అయ్యి కూడా మనకి చెట్టు లోపలికి వెళ్తుంది ఇది. సో స్టోరేజ్ కెపాసిటీ పెరుగుతుంది అనమాట. ఇంకా ఫాయిలర్ దీంట్లో కంటెంట్ ఏముంటాయంటే జింక్ 2.05, తర్వాత iron 2%, manganese 1%, molybdenum 0.01%, boron 0.01%, copper 0.1%, magnesium 4%, chelated agents 0.20%, pharmacy experiments 2% ఉన్నాయి. సో ఈ ప్రోడక్ట్ ఎందువల్ల ఏ ఏ పంటలు వాడచ్చు అంటే అన్ని పంటలు వాడచ్చు. ఎస్పెషల్ గా దానిమ్మ, అరటి, చీనా, బత్తాయి, దాంతో పాటు కూడా మనం నిమ్మలో కూడా వాడుకోవచ్చు. ఇంకా మనం చెనక్కాయ ఈ సైజులు రావడానికి ఇంకా బాగా తోట నలుపు ఉండడానికి ఫస్ట్ నుంచి ఒక 4-5 స్ప్రేలు చేసుకున్నా కూడా ప్రతి పంట మీద మనకి ఇబ్బంది ఏముండదు. ఈ న్యూట్రిషన్ డిఫిషియన్సీస్ కూడా దాంతో పాటు దాని యొక్క చెట్టు యొక్క రెసిస్టెన్స్ పవర్ కూడా పెంచుతుంది, అప్టేకింగ్ కూడా పెంచుతుంది. ఈ మాలిక్యూల్స్ ఏవైనా కూడా దాంతో పాటు తెగుళ్ళు తట్టుకోవడానికి, దాంతో పాటు చెట్టు యొక్క అభివృద్ధిని మామూలుగా తోడ్పడుతుంది. సో అందుకోసమే మనం ఈ ప్రోడక్ట్ కొంచెం యూజ్ చేయడం మంచిది. ఎందుకంటే ఇంకోటి IFFCO అంటే ఏంటంటే అది ఒక మామూలుగా మనకి లైఫ్ బాయ్ సోపులా, ఇంకా చెప్పాలంటే సంతూర్ సోపులా. సో ఇది ఒక బ్రాండ్ అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతిలో ఉంటుంది. ఇంకోటి మనం అనుకుంటుంటాము ఈ వీళ్ళు వచ్చిన అప్రూవల్స్, వీళ్ళు చేసే రీసెర్చ్ ఎక్కడ చేయరు. ఇంకోటి కానీ వాళ్ళ ఆర్గనైజేషన్ ఇప్పుడు 10 రూపాయలు ఒక ప్రోడక్ట్ ఎందుకు 11 రూపాయలు పెట్టుకొని మార్కెట్ చేస్తారు. దాంట్లో వాళ్ళు 30 పైసలు 40 పైసలే మిగులుతుంది. అది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలా. సో అలాంటప్పుడు మనం ఇట్లా ఆర్గనైజేషన్ సపోర్ట్ చేయడం చాలా మంచిది. అది కాక కొత్త ప్రోడక్ట్ నానో ఇన్నోవేషన్స్ కాబట్టి ఇంకా అందరూ ఈ టెక్నాలజీలోకి వస్తారు. కావాలంటే అందరూ వాడే ముందు మీరు వాడితే మంచిది. జాగ్రత్తగా అంటే రైతులు అనే వాళ్ళు బాగా మనం అప్డేట్ లో ఉంటేనే మనము మార్కెట్ లో కాదు వ్యవసాయంలో సర్వే అవుతాము. సో ఇది వాడాల్సిన ప్రోడక్ట్. ఇంకోటి నానో ఇన్నోవేషన్, నానో ఇన్వెంటేషన్స్ అంటారు అనమాట. సో ఇది చాలా వాళ్ళు కొత్తగా వచ్చారు. ఇంకోటి వీళ్ళు గ్లూకోమైట్ తో అన్ని ప్రోడక్ట్లు తయారు చేస్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా దీంట్లోకి వస్తారు. వాళ్ళది సర్వా 4, దాంతో పాటు మిరాక్, ఇంకోటి ఏదో ప్రోడక్ట్ చూసాను. సో ఆ ప్రోడక్ట్ కూడా మనకు మార్కెట్ లోకి వస్తుంది. అవి వస్తే మాత్రం ఇది ఒక పెద్ద గేమ్ చేంజర్ అనమాట ఈ టెక్నాలజీలో. Okay guys, please subscribe my channel హాయన్ gardens.